హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. ఇది వింటర్ సీజన్ కదా, ఇంకా ఈ వింటర్ సీజన్ అంతా జలుబులు, దగ్గులు, తుమ్ములు ఇలా ఏవో ప్రాబ్లమ్స్ అనేవి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటాయి. కాబట్టి ఈ రసం చాలా చాలా మంచి ఉపయోగం ఉంటుందండి. ఇదేంటంటే ఏం లేదు, చింతపండు కాస్త పిక్ అంటే అది పిసకూడదు. చింతపండులా కడిగేసి నీళ్ళ నీళ్ళు వేసుకోవాలి, సరిపడేంత నీళ్ళు పోసుకొని దానిలో టమాటా రెండు ముక్కలు కోసేసి వేసేయాలి. కాసిన వెల్లుల్లి వెల్లుల్లి రెక్కలు కూడా నలగొట్టి వేసేసి దానిలో మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ పొడి పొడి రసం పొడి చేసేసి వేసుకోవాలి. మిరియాలు కాస్త ఎక్కువగా వేసుకుంటే జలుబు, దగ్గు,తుమ్ములు ఇట్లాంటివన్నీ తగ్గుతాయి. సరే, రసం పెట్టడం ఒక ఎత్తు అయితే దానికి తిరగమాత అంటే తాళింపు వేయడం కూడా ఒక ఎత్తు అండి. తాలింపుకి ఎప్పుడైనా సరే ఆయిల్ వేయకుండా నెయ్యి వేసి పోపు పెట్టండి. కాస్త నెయ్యి వేసి అందులో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, కరివేపాకు వేసి బాగా మరిగిన రసంలో ఈ తిరగమాత వేసి కాసేపు మూత పెట్టేయండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా మూత తీసి కొత్తిమీర వేసేసి కలిపేసి మూత పెట్టేసి ఆ రసం మీరు అన్నంలో వేసుకుని తిన్నా పర్వాలేదు, లేదంటే గ్లాసులో పోసుకొని తాగినా పర్వాలేదు. ఈ రసం వల్ల ఎన్నో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు కూడా నేను నా వీడియోలో రెండు మూడు రకాల రసం ఎలా పెట్టాలో చూ చూపించాను. ఆ వీడియోలు కూడా మీకు లింక్ షేర్ చేస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో తిని టేస్ట్ చే టేస్ట్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ నైబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.